Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, రాబోయే రోజుల్లో మీ వ్యక్తి మీ జీవితంలోకి వస్తారా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. ఈరోజు జూను 3వ తారీఖు మంగళవారం అండి. ఈరోజు అష్టమి. ఈరోజు దుర్ముహూర్తము వర్జం అనేది ఉదయం 10 గంటల 47 నిమిషాల నుండి 12 గంటల 28 నిమిషాల వరకు ఉండడం అనేది జరుగుతుందండి. మనం రీడింగ్లోకి అయితే వెళ్దాము. ఈ కార్డ్స్ని అయితే నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తూ మీకు రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. మీ వ్యక్తి మీ జీవితంలోకి రాబోయే రోజుల్లో వస్తారా అనంటే వస్తారండి, 100%. తను మీకు దూరం అయింది కూడా అంటే కొంత ధైర్యం అనేది లేదు. మీ వ్యక్తి ఏంటంటే ధైర్యం తక్కువ వ్యక్తులు. అంటే ఎట్లా ఉంటుందంటే చూడ్డానికేమో పైనకి గంభీరంగా ఉంటారు, కానీ వాళ్ళపైన ఆ డెసిషన్ నిర్ణయం అనేది తీసుకోవాల్సి వస్తుందంటే ఆ వ్యక్తి ఆ నిర్ణయాన్ని ఇతర వ్యక్తుల మీద వదిలేయడం అనేది జరుగుతుంది. అంటే పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ పైన అయినా, ఫ్రెండ్స్ పైన అయినా, తను ఎవరితోటైతే బాగా డీప్గా ఉంటారో వాళ్ళు ఎలా చెప్తే ఈ వ్యక్తి అలాగా ఒక పెంపుడు పెట్టె ఎలాగైతే పెంచుకుంటే అది మనం చెప్పినట్టు వింటుందో, ఈ వ్యక్తి వాళ్ళకు అంత డెడికేటెడ్గా విశ్వసనీయంగా మీ వ్యక్తి అయితే ఉంటారు. కాబట్టి తన డెసిషన్ తను తీసుకోలేక థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకు ఇబ్బందులు పెడుతూ ఈ స్పేస్ అంతా రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మీకు దూరంగా ఉండైతే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. 4 ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. మీకు వారికి సంబంధ బాంధవ్యాలు తెగిపోయినట్లుగానే ఉంటున్నారు. తను మీకు ఎప్పుడు సాలిడ్ కమిట్మెంట్ అనేది ఇచ్చింది లేదు, మిమ్మల్ని మంచిగా చూసుకున్నది లేదు. తన లైఫ్ తనది, మీ లైఫ్ మీది అనే విధంగానే లీడ్ చేయడం, ఎప్పుడు ధైర్యం తక్కువ. మిగతా మీ మీ విషయంలో మాత్రం మీతోటి గొడవ పెట్టుకోమన్నా వెరీ స్ట్రాంగ్ పర్సన్గా ఉంటారు. స్ట్రెంగ్త్ అనేది క్యాపబుల్గా అంటే విపరీతంగా చూపిస్తూ ఉంటారు. మళ్ళీ మీతోటి ఒక ఫ్యాషన్ అనేది కూడా తనకు ఒక తన లైఫ్ స్టైల్కి ఒక ఫ్యాషన్ అనేది ఉంటుంది అనే వేళలా ఒక హీరోయిజం, ఒక మేనరిజం అనేది మీ పైన చూపిస్తారు. కానీ ఇతరుల చెప్పుడు మాటలు అయితే వింటారండి. వాళ్ళ మాటలకు ఎక్కువ చాలా ఫోకస్డ్గా ఉంటారు. కానీ ఇప్పుడు మీ లైఫ్లోకి ఎట్ ఏ టైంలో వచ్చే అంత స్ట్రెంగ్త్ అయితే ఈ వ్యక్తికి అయితే ప్రజెంట్ అయితే లేదు. ఫ్యూచర్లో మాత్రం కంపల్సరీ మీ దగ్గరికి వస్తారు. తను డబ్బు అనేది కోల్పోవడం అనేది జరుగుతుంది ఫ్యూచర్లో. కోల్పోవడం వల్ల అంటే ఇతను లివింగ్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఇతని కంటే కూడా అత్యాశ పరులు. ఇతనికి ఎలాంటి అత్యాశ అనేది ఉంటుందో అంతకు మించి 4 రెట్ల అత్యాశ ఉండడం అనేది జరుగుతుంది. దానివల్ల ఈ వ్యక్తికి అన్నీ కోల్పోయి మళ్ళీ మీ వైపుగా ఆలోచనలు అయితే వస్తాయి. వచ్చి మళ్ళీ మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. అప్పుడు డబ్బు పైన ఉన్న వ్యామోహం మొత్తం పోయి, ఏంటి నా పర్సన్ నాకు ఎన్నోసార్లు చెప్పింది ఇలా ఉండొద్దు అలా ఉండొద్దని, కానీ నేను విన్నానా, వినలేదు కదా అని తనను తాను తిట్టుకుంటూ మీకు చేసిన ద్రోహం, తను ఫ్రీడమ్ కోసం పారిపోవడం కూడా జరిగింది. దానివల్ల కూడా అంటే మీరు తనకి రిస్ట్రిక్షన్స్, కండిషన్స్ లాంటివి పెడుతూ ఉన్నారని, థర్డ్ పార్టీ అయితే తనకి ఎలాంటి అడ్డు చెప్పదు, అబ్జెక్షన్స్ చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు, తను ఆడింది ఆట పాడింది పాట అనే విధంగా ఉంటుందని కూడా ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి లెఫ్ట్ అయిపోయాయి వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ వ్యక్తి మళ్ళీ లైఫ్ సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్సింగ్ అనేది చేసుకొని మీ లైఫ్లోకి రాబోతారు. అంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఫ్యూచర్లో ఇస్తారు, వస్తారు మీ దగ్గరికి. మీతోటి రీయూనియన్ ఆ వ్యక్తికి జరుగుతుంది 100%. మీరు నమ్మినా నమ్మకపోయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన ఈ వ్యక్తి డబ్బు కోసం వెళ్ళి, లస్ట్ కోసం వెళ్ళి, వాళ్ళతోటే డే అండ్ నైట్ తిరుక్కుంటూ ఎంటర్టైన్మెంట్ చేసే ఈ పర్సను మా లైఫ్లోకి ఎలాగొస్తారు అని మీరు అనుకోవచ్చు. కానీ ఎనర్జీస్ అయితే మీ దగ్గరికి వచ్చేలాగా, మీ యొక్క వాల్యూ తెలిసేలాగా, అది దుమ్ము ధూళేనండి, కానీ కళ్ళల్లో పడితే తెలుస్తుంది దాని యొక్క పవర్ అనేది. అలాగే తను మిమ్మల్ని హేళనగా చూసి చాలా చీప్గా అనుకొని వెళ్ళొచ్చు. కానీ తను వెళ్ళిన వ్యక్తులు సరైన వ్యక్తులు కారు కదా. అది తనకి ఆ స్థితి అంటే ఒక దుర్భరమైన స్థితి అనేది ఎదుర్కోవడం, ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల కూడా ఈ వ్యక్తి అక్కడి నుంచి తట్టుకోలేక మళ్ళీ ఇబ్బందులు అనేటివి ఫేస్ చేసి బర్డెన్ చూసి మళ్ళీ మీ వైపుగా వస్తారు. మీతోటి రీయూనియన్ అనేది జరుగుతుంది 100%. అది కూడా మీకు ఒక 1 ఇయర్లోనే చూపిస్తుందండి. చాలా అయితే లాంగ్ పీరియడ్ అయితే చూపెట్టట్లేదు. మీకు ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. లైఫ్ అనేది కొత్తగా కూడా మీదైతే మారబోతుంది. ఇప్పటిదాకా తన లోపల ఉన్న నెగిటివిటీ మొత్తం తీసేసి, ఇక అంటే తను ఏంటంటే ఒక ప్రాజెక్ట్ వర్క్ పర్పస్లో వెళ్ళిన విధంగా వెళ్ళడం అయితే జరిగింది థర్డ్ పార్టీ దగ్గరికి. మీకు తన యొక్క will power అనేది మొత్తం చూపెట్టారు. కానీ ఏది ఎన్ని రోజులు నడవాలో అన్ని రోజులే నడుస్తుంది. బ్యాటరీలో ఛార్జింగ్ ఉన్నంత వరకే మనం ఫోన్ని యూటిలైజ్ చేసుకుంటాం. ఏ వస్తువైనా కొత్తగా ఉన్న అన్ని రోజులే యూటిలైజ్ చేసుకుంటాం. పాత పడిపోతే ఆ వస్తువు పక్కకు పడిపోతుంది. ఏదైనా కొత్తగా ఉన్నంత మోజు ఆ వస్తువు పైన డే బై డే వెళ్తూ ఉంటే ఉండదు. అది మురిపం అనేది తగ్గుతుంది. అలాగే మీ వ్యక్తి కూడా తను ఏ అవసరం కోసం వెళ్ళారో వాళ్ళు ఇతన్ని క్యాచ్ చేశారు, మా లైఫ్లోకి ఎందుకు వచ్చారు అంటే మా అవసరం ఇతనికి ఉంది కానీ ఇతని అవసరం మాకేం లేదు అనే విధంగా థర్డ్ పార్టీ రియలైజ్ అయ్యి తనని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచుతుంది. దానివల్ల మీ వ్యక్తి చాలా మనీ ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. అంటే థర్డ్ పార్టీ కొద్ది రోజులు ఇన్వెస్ట్ చేసేసింది, దానివల్ల థర్డ్ పార్టీకి చాలా ఎఫెక్ట్ అనేది అయ్యింది. అంటే లాస్ కావడం అనేది చూసింది థర్డ్ పార్టీ. అందువల్ల ఈ వ్యక్తిని లిమిట్లో ఉంచేసి మళ్ళీ అంటే ఇతనిని ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. లిమిట్లెస్గా అన్లిమిటెడ్గా బిహేవ్ చేయడం అనేది లేదు. తను ఇతను ఎప్పుడైతే మీ పర్సన్ లాక్కోవాలని ట్రై చేసి థర్డ్ పార్టీ తోటి ప్యాచప్ అయ్యారని తెలిసిందో అప్పటి నుంచి థర్డ్ పార్టీ లాక్కోవడం స్టార్ట్ చేసింది. ఎదురు దెబ్బ అనేది తగిలింది. దానివల్ల ఈ పర్సన్కి లాస్ అనేది వచ్చేసింది. అంటే ఇతను ఏ సూత్రం అయితే ఏ ఫార్ములా అయితే వాడారో అదే ఫార్ములా థర్డ్ పార్టీ కూడా వాడిందనమాట. అందువల్ల ఈ వ్యక్తి మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు. మళ్ళీ మీరుంటేనే తన లైఫ్లో చాలా అడ్వెంచర్స్ అనేటివి జరుగుతాయి. ఒక ఫియర్లెస్ జీవితం అనేది లీడ్ చేయొచ్చు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో డే బై డే తను ఒక భయానకమైన జీవితం అనేది చూస్తూ ఉన్నారు. అంటే కొందరు తనని డబ్బు పరంగా పీడించవచ్చు, లేదా కొందరు వర్క్ పరంగా ఇబ్బంది పెట్టవచ్చు. అంటే తిన్నామా పడకున్నామా అని అడిగే వాళ్ళు ఎవరు లేరు, తనని లవ్ కేర్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. కానీ తనని ఇబ్బంది పెట్టే వాళ్ళే ఉన్నారు. అందువల్ల కూడా ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావాలి, మళ్ళీ మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మ్యాజిషియన్ వచ్చేసిందండి. మ్యాజిషియన్ ఎనర్జీ వచ్చిందంటే మిమ్మల్ని ఎలాంటి మాయ మాటలు చెప్పైనా కూడా లోబర్చుకొనైనా తన లైఫ్లోకి మిమ్మల్ని మళ్ళీ ఇన్వైట్ చేయాలి. అంటే మీరు ఇప్పుడు తను చెప్తే వినే ఎనర్జీలో లేరు. ఎందుకు అనంటే తను ప్రభావం మీ మీద ఇక అంటే ఏదైనా కొందరి మాటలు మన మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ అనేటివి తెలిసిన తర్వాత మనం వాళ్ళని నమ్మడమే మానేస్తాం. మీ యొక్క వ్యక్తి కలర్స్ కూడా మీకు తెలిసేసాయి అనుకొని ఆ వ్యక్తి అనుకుంటున్నారు. కానీ అయినా కూడా తను పట్టు వదలని విక్రమార్కుడిలాగా తన ప్రయత్నం తను చేసి మిమ్మల్ని తన వైపుకు మరలించుకొని, అంటే తాను కానీ లేదా తనకి తెలిసిన వాళ్ళు కానీ ఏదో ఒక రకంగా మిమ్మల్ని అయితే లోబర్చుకొని తన జీవితంలోకి మళ్ళీ ఇన్వైట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి 100% మళ్ళీ ఫ్యూచర్లో మీ లైఫ్లోకి అయితే వస్తారు. చూస్తూ ఉన్నారు సిచ్యువేషన్ కోసం, మీతోటి సెకండ్ ఇన్నింగ్స్ అనేది స్టార్ట్ చేయడం కోసం చూస్తూ ఉన్నారు. మాకు గతంలో చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ జరిగినాయి, ఇది సెకండ్ ఇన్నింగ్స్ ఏంటి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీ ఏజ్ కనుక 30 ఇయర్స్ నుంచి 45 మధ్యలో ఉంటే మీరు పూర్తిగా బ్రేకప్ అయిపోదాం అనుకునే వాళ్ళు ఇంకొకసారి మీ వ్యక్తి మీకు, మీరు మీ వ్యక్తికి ఛాన్స్ ఇచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయన్నమాట. అంటే మీరు గతంలో చాలాసార్లు on and offs, on and offs వెళ్తూ రావడం, వెళ్తూ రావడం, తను మీరు వెళ్ళడం, తను డోర్ క్లోజ్ చేయడం, ఇదే సిచ్యువేషన్ జరగడం, తను మళ్ళీ అవసరమైనప్పుడు తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ తన చుట్టూ ఒక షెల్ కవచం లాగా ఏర్పరచుకోవడం, తన చుట్టూ ఉన్న వారి ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, రొమాంటిక్ థర్డ్ పార్టీని మీ పైన ఎగబెట్టడం, ఇలా చేస్తూ ఎన్నోసార్లు మీ పైన ఇబ్బందులు అయితే గురి చేశారు. బట్ ఇప్పుడు తనంతట తానే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కాబట్టి తను ఏంటంటే తన ఈగో అనేది, యాటిట్యూడ్ అనేది తగ్గియకుండా దూరంగా ఉండి చూస్తూ, అంటే ఇక నువ్వు రాకుంటే ఇక నీకు నా జీవితంలో స్థానం లేదనే విధంగానైనా, లేదంటే మీ యొక్క డబ్బు మీకు రాదు అనే విధంగా, తెగదెంపులు అయిపోతాయి అనే విధంగా ఎన్నో చెప్తూ ఉండొచ్చు. మేబీ మీది కోర్టులో ఈ కోర్టు ఇష్యూస్లో నడుస్తున్న, పెద్ద మనిషి మధ్యలో నడుస్తున్న, మీరు ఒకవేళ లవర్స్ అయితే ఇక నీకు ఈ ఒక్కసారి ఛాన్స్, ఇక మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి రావడం అంటూ ఉండదు, నేను మా అదర్ ఆప్షన్ చూజ్ చేసుకున్నా అని కూడా మిమ్మల్ని భయాందోళనకైతే గురి చేసే అవకాశాలు లవర్స్కి కనబడుతూ ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్కి ఏమో ఇలా బెదిరింపులు అయితే అవకాశాలు, ఏ విధంగానైనా మిమ్మల్ని లోబర్చుకునే సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది, చూస్తూ ఉన్నారనమాట. ఫైర్ లాగా అంటే ఇప్పటికీ కూడా మీ పర్సన్కి మీ పైన కోపం అనేది ఉందండోయ్. ఎందుకు అనంటే తను చెప్పినట్టు మీరు వినట్లేదు. గతంలో తను ఏది చెప్తే అది నమ్మేవారు, ఇప్పుడు మీరు నమ్మడం లేదు. అంటే తను గాడిదని చూపించి అది కుక్క అనే నమ్మేవాళ్ళు, కుక్కని చూపించి గాడిదమన్నా నమ్మేవాళ్ళు, గుర్రాన్ని చూపించి గాడిదన్నా, గాడిదని చూపించి గుర్రాన్నన్నా ప్రతి ఒక్కటి నమ్మేవాళ్ళు. బట్ ఇప్పుడు అది కాదు, ఇది గుర్రం, అది కుక్క, అది గాడిద అని మీరు చెప్తూ ఉన్నారు. దానివల్ల మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని హ్యాండిల్ చేయడం చాలా ప్రాబ్లం అయిపోయింది తనకి. మీ ఈ వయసు తనకంటే మీరు ఏజ్ గ్యాప్ అయితే మీకు తనకి ఒక 2-3 ఇయర్స్ కంటే పెద్దగా ఉండదండి మీ వ్యక్తికి మీకు. కానీ తన మీద ప్రేమతోటి తను ఏది చెప్పినా మీరు నమ్మేవాళ్ళు, తనని ఎదిరించే వాళ్ళు కారు. అంటే మీకు తన మీద ప్రేమే తప్ప తనని ఎదిరించి తనని హర్ట్ చేసే విధంగా మీరు ఎప్పుడు ఆ రూట్ అనేది చూజ్ చేసుకోలేదు. ఆ ప్రేమతోటి కూడా మీరు బ్యాక్ స్టెప్ అనేది వేసి అయితే ఉన్నారు. తన లైఫ్లోకి వెళ్ళాలనుకుంటూ మీ లైఫ్లోకి రావాలని ఆ పర్సన్ అనుకుంటున్నారు. మీరు కూడా ఒక రకంగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే మీకు తను కొంచెం మీకు ఇబ్బందులు అయితే విపరీతంగా కలిగించారండి. అంటే పెయిన్ఫుల్ మెమొరీస్, అంటే మిమ్మల్ని శారీరకంగా మానసికంగా ఇబ్బందులు పెడుతూ మిమ్మల్ని చంపేయడం అనేది జరిగింది. అంటే మీరు ఇప్పుడు ఒక బ్రతికున్న జీవోత్సవం లాగా, అది మీ లైఫ్లో ఉన్న పిల్లల కోసమా లేదంటే మీరు చనిపోతే మీ పేరెంట్స్ ఏమైపోతారా అనే సిచ్యువేషన్లో మీరు ఉండడం అయితే జరుగుతుంది. అంటే ఇంత ధైర్యం తక్కువ పర్సనా అని చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో అనే రకరకాల కాజెస్ తోటి మీరు జీవించి ఉన్నారు. కానీ తను మిమ్మల్ని ఇగ్నోర్ చేసినందుకైతే మీరైతే పూర్తిగా చనిపోవడం అయితే జరిగింది. మనిషిగానే జీవించేదే ప్రస్తుతానికైతే లేరు. ఇలాంటి స్థితిలో మీరైతే ఉన్నారు. తన మీద చాలా కోపంగా అయితే వ్యూవర్స్ అయితే ఉన్నారు. ఎందుకంటే మీకు మిమ్మల్ని తను పెట్టరాని కష్టాలు, పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ రాశుల వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందో చూద్దాం. మీనరాశి స్పైసెస్ వచ్చిందండి. కన్యా రాశి వర్గో వచ్చింది. మిథున రాశి రావడం అయితే జరిగింది. జెమినై, వృశ్చిక రాశి వచ్చింది, స్కార్పియో, తులారాశి లిబ్రా వచ్చింది, కర్కాటక రాశి క్యాన్సర్, మకర రాశి రావడం అయితే జరిగింది క్యాప్రికాన్, అలాగే వృషభ రాశి తారస్ రావడం అయితే జరిగిందండి. మీకు లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏవేవి వస్తాయో చూద్దాం. లెటర్స్ అయితేనేమో you letter వచ్చింది, ఏ లెటర్ వచ్చింది, జీ లెటర్ వచ్చింది, I letter వచ్చింది, పి లెటర్ వచ్చింది, క్యూ లెటర్ వచ్చింది, బి లెటర్ వచ్చింది, why letter వచ్చింది, ఆర్ లెటర్ రావడం అయితే జరిగిందండి. M letter, W letter, F letter ఇవి రావడం అయితే జరిగిందండి. కే లెటర్ కూడా రావడం అనేది జరిగింది. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 8 వచ్చిందండి, 31 వచ్చింది, 23 రావడం జరిగింది, 24, 16, 5, 20, 4, 19, 26, 6, 30 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం.
అబెండెన్స్, మీ లైఫ్లోకి అయితే అబెండెన్స్ అనేది రాబోతుంది. మీరు ఏది కోరుకుంటున్నారో అది మీకు యూనివర్స్ ఇవ్వబోతుందని యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. Don't stop, మీరు చేసే పనులను ఆపొద్దు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Ask from help from others, మీ పెద్దలను అడిగి కూడా మీరు మీ యొక్క ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది తెలుసుకోండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఆస్క్ your angels, మీ యొక్క పితృదేవతల్ని కూడా మీరు సాటిస్ఫై చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. The situation will improve, మీ పరిస్థితులు అయితే ఎప్పుడు ఇలాగే ఉన్నాయి, దీంట్లో కూడా మార్పు అనేది రాబోతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు ప్రతి రాశుల వారి పరంగా ఏ ఏ రాశుల వారికి ఎప్పుడు రీయూనియన్ అనేది వస్తుంది, ఎంత పీరియడ్ లోపు వస్తుందో చూద్దాము. ఈ టైం ఒరాకిల్ కార్డ్స్లో మీకు చాలా దగ్గరగా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు కదా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని. మేషరాశి వాళ్ళకండి విత్ ఇన్ 1 ఇయర్ అని చూపిస్తుందండి. మీ వ్యక్తి మీ లైఫ్లోకి 1 ఇయర్ అని వస్తుంది చూపెట్టడం అయితే జరిగిందండి. అలాగే వృషభ రాశి మోర్ దాన్ 1 మంత్ అని చూపిస్తుందండి. మీకు 1 మంత్ కంటే ఎక్కువ పట్టే టైం అనేది అవుతుందనేసి. నెక్స్ట్ మిథునై జెమినై వాళ్ళకి on date 6, 15 or 24 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి క్యాన్సర్ వాళ్ళకేమో in 1.5 year, 1.5 ఇయర్లో మీకు అవుతుందని రావడం అయితే జరిగిందండి రీయూనియన్. సింహరాశి వాళ్ళకి ఇన్ 24 డేస్, మీకు చాలా తక్కువ పీరియడ్ రోజులు అనేది చూపెట్టడం అనేది జరిగింది. కన్యా రాశి వాళ్ళకి in 20 days positive news will arrive, మీకు 30 డేస్లో మీకు పాజిటివ్ సమాధానాలు అనేటివి వస్తూ ఉన్నాయనేసి రావడం అయితే జరిగింది కన్యా రాశి వాళ్ళకి. అలాగే లిబ్రా వాళ్ళకి ఇన్ 15 డేస్ అని రావడం అయితే జరిగిందండి. వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి ఇన్ అక్టోబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. ధనస్సు రాశి వాళ్ళకి సాజిటేరియస్ వాళ్ళకి in 2 years, more than 2 years అని పడుతుంది. మీకు లాంగ్ పీరియడ్ అయితే చూపిస్తుందండి ధనస్సు రాశి వాళ్ళకి. అలాగే మకర రాశి వాళ్ళకి క్యాప్రికన్ వాళ్ళకి ఇన్ 26 డేస్ అని రావడం అయితే జరుగుతుంది. కుంభరాశి వాళ్ళకి ఆక్వేరియస్ వాళ్ళకి your work is delayed అని వచ్చేసింది. మీ వర్క్ అనేది డిలే అనేది తన యొక్క వర్క్ లేదా మీ వర్క్ డిలే చేసుకుంటేనే ఆ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది చూపిస్తుంది మీకు. అలాగే మీనరాశి స్పైసెస్ వాళ్ళకి నవంబర్ మంత్ అని రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా, మీ జీవితంలోకి ఆ వ్యక్తి వస్తారా అనేది చూద్దాం.
ఫస్ట్ ప్రశ్న, వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? యూనివర్స్ మీరిచ్చే సమాధానం గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ యూనివర్స్. పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? మీరిచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? చెక్ అగైన్ అని చూపిస్తుందండి. One more time. Viewers యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? వారిద్దరికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా? మీరు ఇచ్చే సమాధానం గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ యూనివర్స్. ఇప్పుడు ఎస్ చూపిస్తుందండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు మీ పర్సన్ మీ జీవితంలోకి వస్తారా రారా? ఇది సెకండ్ క్వశ్చన్. రీయూనియన్ ఆల్మోస్ట్ రెండు ఈక్వల్గానే ఉన్నాయి. మీ జీవితంలోకి వస్తారా రారా? భవిష్యత్తులో వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. దీనికి కూడా యూనివర్స్ అయితే ఎస్ చూపిస్తుందండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే వస్తారు. 30 to 40% ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.